బాబాషా గారు.
నెల్లూరు జిల్లా కోవూరులో రోడ్డు భద్రత మాసోత్సవాల సందర్భంగా ఎస్పీ ఆదేశాల మేరకు రూరల్ డీఎస్పీ ఘట్టమనేని శ్రీనివాసరావు సూచనలతో హెల్మెట్ పై అవగాహన ర్యాలీ నిర్వహించారు. సుధాకర్ రెడ్డి ఆధ్వర్యంలో ఎస్ఐ రంగనాథ్ గౌడ్ సచివాలయ మహిళా పోలీసులతో కలిసి తాలూకా ఆఫీస్ నుండి బజారు సెంటర్ వరకు బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్ఐ రంగనాథ్ గౌడ్ మాట్లాడుతూ హెల్మెట్ ధరించడం ప్రమాదాలను తగ్గించడంలో ముఖ్యమైన పాత్ర పోషిస్తుందన్నారు. రోడ్డు భద్రత పట్ల ప్రతి ఒక్కరూ జాగరూకతతో ఉండాలని, హెల్మెట్ వాడకంపై యువతలో అవగాహన పెంపొందించాల్సిన అవసరం ఉందని సూచించారు. ఈ కార్యక్రమంలో పోలీసులు, సచివాలయ సిబ్బంది, స్థానికులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
పైకి పెట్టు. లాగు, లాగు, లాగు. పైకి పెట్టు. ఫోటోలు కొడుతున్నా వీడియోలో.